ఎండిపోతున్న పంటకి బిందెలతో నీళ్లు పోస్తున్న రైతుల దీనస్థితిని చూస్తుంటే మనసంతా తరుక్కుపోతుంది. ఇలాగే ఉంది జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రంగదామునిపల్లెలోని రైతుల పరిస్థితి. వానలు కురవకపోవడంతో పంట ఎండిపోయే పరిస్థితి నెలకొంది. కరెంటుతో బావిలోని నీటిని పంటకి పెడుతూ కాలం గడుపుతున్నారు రైతులు. అయితే గత కొన్ని రోజులుగా విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ కూడా కాలిపోవడంతో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వానలు కురవక, కరెంటు లేక తమ పంటలు ఎండిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ట్రాన్స్ఫార్మర్ కాలిపోయి 10 రోజులు గడుస్తున్నా ఎవరు పట్టించుకోవటం లేదని అధికారులు స్పందించి వెంటనే ట్రాన్స్ఫార్మర్ మరమ్మతులు చేపించాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
మా పరిస్థితి ఏంది? నార్లు ఎండిపోతున్నాయి. ఇప్పుడు మాకు ఈ నార్లు ఎండిపోయినాక ఇప్పుడు ఈ పొట్ట మా పొట్ట దెబ్బ కొట్టే పవిత్రం అయిపోతున్నది. మాకు ఏ లోకం ఏ నరుడు కూడా మాకు ఏ నాయకుడు కూడా మాకు సాయం చేస్తలేరు. కరెంట్లు ఎండిపోతున్నాయి. మేము చెప్తే కరెంట్ వాళ్ళు కూడా మీ వాళ్ళు కూడా ఎవరు కూడా పట్టించుకుంటలేరు, ఎవరు కూడా చేస్తలేరు. జల్దిన మనకు అది ఏదైనా కానీ కరెంట్ మాకు వేసేటోళ్ళు ఇప్పుడు ఎవరు కూడా మాకు పట్టింపు మాకు చేస్తలేరు. మేము రోజు 5 మనుషులు నారు నీళ్ళు పోసుకుంటాం, మేము నారు దక్కించుకుంటున్నాం. దయచేసి మాకు ఎమ్మెల్యే సార్ మాకు దయచేసి మాకు జల్దిన మాకు కరెంటు మాకు ట్రాన్స్ఫర్ ఇవ్వగలరు.